Praja Pilupu న్యూస్కి స్వాగతం. రోడ్డు నిబంధనలు కచ్చితంగా పాటించాలి, ఏఎస్ఐ జగదీశ్వర్. వాహనదారులు రోడ్డు నియమాలు పాటించాలి అని ఏఎస్ఐ జగదీశ్వర్ అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా కూకునూరుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కొడకండ్ల వద్ద వాహనాలను పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా కూకునూరుపల్లి ఏఎస్ఐ జగదీశ్వర్ మాట్లాడుతూ, ఎస్ఐ శ్రీనివాస్ ఆదేశాల మేరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుందని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించేవారు బెల్ట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, మైనర్లకు వాహనాలు ప్రతి ఒక్కరూ రోడ్డు నియమాలు పాటించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్ కుమార్, నరేందర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ సార్ ఎస్ఐ ఆధ్వర్యంలో రోజు ఉదయం పూట, సాయంత్రం పూట వాహనాలు తనిఖీలు చేసడం, వాళ్ళకు లైసెన్స్ లేకుండా హెల్మెట్ ధరించకపోతే వాళ్ళకు చాలాను విధించడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా వాళ్ళకు లైసెన్స్ పెట్టుకోవాలి, ఆర్టీఓ ద్వారా లైసెన్స్ తీసుకొని వాహనాలు నడిపించాలి, మోటార్ సైకిల్స్. మళ్ళీ వాళ్ళ వెంబడి వచ్చే ఫ్యామిలీ గిట్ట వాళ్ళ గిట్ట జాగ్రత్తలు సూచిస్తున్నాము. వెంటున్న ఫ్యామిలీ గిట్ట వాళ్ళకు ఫ్యామిలీ వెంట ఉంటుంది కాబట్టి మీరు అందరూ లైసెన్స్ పెట్టుకొని డ్రైవింగ్, ఆర్సీ, ఇన్సూరెన్స్ చేసుకోవాలని సూచిస్తున్నాము. అలా ఈరోజు బీడీ గిట్ట చెక్ చేస్తున్నాము. హెల్మెట్ ధరించాలని గిట్ట వాళ్ళకు సూచిస్తున్నాము. మైండ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపొద్దని సూచించడం జరుగుతుంది. వాహనాలు నడిపిన వాళ్ళు మైనర్స్ గిట్ట వాళ్ళకు ఛాలెంజ్ చేస్తున్నాము. లైసెన్స్ లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళకి అప్పచెప్తాం.